Welcome to tarot divine messages. Dear viewers, ఎవరైతే మీ పాస్ట్ లైఫ్లో కర్మిక్ ఎక్స్ లవర్ కానీ ఎక్స్ పార్ట్నర్ కానీ తిరిగి మీ లైఫ్లోకి రాకపోవడానికి కారణం ఏంటంటే అది మీకు ఒక ప్రొటెక్షన్, మీకు డివైన్ చేసిన ప్రొటెక్షన్ అది. మీ డివైన్ మీ మీ వెనుక జరుగుతుందంతా చూసింది కాబట్టి వాళ్ళని తిరిగి మీ లైఫ్లోకి తీసుకురాలేదు. సో ఆ పర్సన్ గురించి వాళ్ళ గురించి తిరిగి మీ లైఫ్లోకి వస్తారా? డివైన్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇద్దాం అనుకుంటుంది? సిచ్యువేషన్స్ ఏమైనా ఇంప్రూవ్ అయ్యాయా? ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఏమైనా ఉందా? వస్తే వాళ్ళ థాట్స్ అన్నీ ఇంతకు ముందులో కాకుండా ప్యూర్గా ఉంటాయా? మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. ఈ నాలుగు పైల్స్లో మీ ఇంట్యూషన్ని ఫాలో అయ్యి ఒక పైల్ని చూస్ చేసుకోండి. Pile one, pile two, pile three, pile four. ఓకేనా? ఫస్ట్ పైల్ వన్ రీడింగ్ అనేది ఎలా ఉందో చూద్దాం. ప్రజెంట్ మీ లైఫ్ అనేది మీకు ఒక గిఫ్ట్ అండి. సో దాన్ని దానివల్ల ఏంటంటే పాస్ట్లో వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టి చాలా చాలా సాడ్నెస్ అనేది మీరు అనుభవించారు కాబట్టి మీ లైఫ్లో ఏదైతే గిఫ్ట్స్ మీకు ఉన్నాయో, మీరు దేనికైతే డిజర్వో అది మీ లైఫ్లోంచి పోకూడదు అని చెప్పి వాళ్ళ పర్సన్ ఆ పర్సన్ని మీ లైఫ్లోకి మీ డివైన్ రాలేదంట, రానివ్వలేదంట. ఓకేనా? ఎందుకంటే తన థాట్స్ అనేవి అంత ప్యూర్గా లేవు. తను మిమ్మల్ని టాక్సిక్గా ఒక రకంగా అవకాశంగా తీసుకున్నారు. తన ఫైనాన్షియల్ కానీ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ కానీ తనకి మీరు ఒక అవసరంగా చూసారు తప్ప ఎప్పుడూ కూడా ఒక పార్ట్నర్గా తను పాజిటివ్గా చూడలేదన్నమాట. ఒక ప్లాస్టిక్ ఒక ఏమంటారు పర్పస్, షో పర్పస్, షో పీస్లా చూసారు. అంటే షో చేయడానికి ఒక పార్ట్నర్ కావాలి కదా పక్కన, అలా షో చేయడానికి two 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 balance partner confirmation అండి. ఒక షో పీస్లో చూసారంట. అంటే చెప్పుకోవడానికి తనకు ఒక లవర్ ఉండాలి, ఒక పార్ట్నర్ ఉండాలి అని ఒక షో పీస్లో చూసారంట, అవకాశంగా తీసుకున్నారంట. మీ గిఫ్ట్స్ అన్నీ తను వాడుకోవడానికి, అది మనీ కావచ్చు, నేమ్ కావచ్చు. సో ఆ విధంగా తన పాస్ట్ ఎలా ఉండేదంటే చాలా సెల్ఫ్ కేర్ తీసుకోవాలి, అంటే తనని తను కూడా సెల్ఫ్ కేర్ తీసుకోలేని పరిస్థితి. తను ఇంకా మీకు ఆఫర్ చేయడానికి ఏమీ లేదు తన దగ్గర, మొత్తం టేకెన్ ఎనర్జీ కానీ గివెన్ ఎనర్జీ కొంచెం కూడా లేదు. అంటే చేయించుకోవడమే, పని చేయించుకోవడం, తిప్పడం, వాళ్ళని యూజ్ చేయడం అంటారు కదా, ఒక రకంగా అదనమాట. వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీ ఎలా ఉంది? ప్రజెంట్ తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వద్దాం అనుకుంటున్నారు వాళ్ళు, మీకు ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు తిరిగి సేమ్.
ఫ్యూచర్లో ఎలా ఉంటుంది? సేమ్ స్పైయింగ్. వాళ్ళు ఫ్యూచర్లో తిరిగి ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వద్దాం అనుకుంటున్నారు. ఎవరైతే డిస్టెన్స్లో ఉన్నారో, ఎక్స్ లవర్ కావచ్చు, ఎక్స్ పార్ట్నర్ కావచ్చు, ఎక్స్ ఫ్రెండ్ కావచ్చు, వాళ్ళు ఏంటంటే స్పైయింగ్ చేస్తున్నారు మిమ్మల్ని. అంటే మీరు ఎక్కడ వెళ్తున్నారు, ఏం తింటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అన్నీ చూస్తున్నారు అనమాట. పక్కన వాళ్ళని అడిగి తెలుసుకోవడం, ఫ్రెండ్స్తో అడిగి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇలా అన్నీ తెలుసుకుంటున్నారంట. ఈ పర్సన్ విషయంలో మీకు ఏంజల్ ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. A year from now, yes వాళ్ళు వస్తారా అంటే ఏ ఇయర్ ఫ్రమ్ now. మీరు ఏదైతే క్వశ్చన్ అడిగారో దానికి ఏదైనా ఇప్పుడు మీరు అనుకొని ఉండుంటే దానికి answer a year from now వచ్చి తిరిగి మాట్లాడతారు. ఎస్, మాట్లాడతారు కన్ఫామ్గా. Zero four zero four stability, marriage proposal తెస్తారంట. In case వాళ్ళు లేకపోతే ఇంకో పర్సన్ వస్తారా అని మీరు ఏమైనా అడిగింటే దానికి answer yes, a year from now. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు, ఓకేనా? మీ పేరు కానీ మీ పర్సన్ యొక్క పేరు కానీ ఒక రకంగా మీరు ఆ పర్సన్ని మేనిఫెస్ట్ చేసుకున్నారు. ఎందుకంటే ఆ సైకిల్స్ అనేవి కంప్లీట్ అయిపోయాక కర్మిక్ సైకిల్స్ మీరు తిరిగి అదే శోకంలో ఉండిపోయా ఉండిపోకుండా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటూ మీరు ముందుకెళ్ళారు కదా. సో ఆ ఎనర్జీ అనేది తిరిగి మిమ్మల్ని తొక్కేసి వెళ్ళిపోయిన వాళ్ళు మీరు అక్కడే ఉండిపోకుండా పైకి ఎదగడం వల్ల ఏంటంటే యూనివర్స్ సపోర్ట్తో ఆ ఎనర్జీ మళ్ళీ తిరిగి మీ వైపుకి వస్తుందన్నమాట. అంటే ఒక రకంగా మీరు వాళ్ళని మేనిఫెస్టో చేసుకున్నారు, తిరిగి వచ్చేలా చేసుకున్నారు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళని. సో వాళ్ళు తిరిగి ఉంటారా లేదా అనేది ఫ్యూచర్లో మీకు అన్ని ట్రూత్స్ అనేవి రివీల్ అవుతాయి, ఓకేనా? మీ మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ కానీ లేదా మీ పర్సన్ నేమ్లో స్టార్టింగ్ లెటర్ కానీ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు పైల్ టూ చూస్ చేసుకున్న వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. మీరు సన్లా ఉండేవాళ్ళు, అన్ని పనుల్లో ఫస్ట్ ఉండేవాళ్ళు. స్పోర్ట్స్ అయితే ఫస్ట్, టీమ్ it first, ఏదైనా వర్క్ చేయాలన్నా ఫస్ట్, అన్నిటిలో ఫస్ట్ ఉండేవాళ్ళు, రెడీగా ఉండేవాళ్ళు. తెలిసినా తెలియకపోయినా ఓకే నేను వస్తాను, ఓకే నేను చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను అన్నట్టుగా ఉండేవాళ్ళంట. మీ పని మీది తెల్ల పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒక సన్లాగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు, ఎవరిని పట్టించుకునే వాళ్ళు కాదు. మీ పని ఏంటి, వచ్చామా మనం చేసుకున్నామా వెళ్ళిపోయినామా అని అంటుండేవాళ్ళంట. మీ యొక్క కార్మిక్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు రాలేదు మళ్ళీ తిరిగి?
ఎందుకంటే వాళ్ళు మనీ కోసం వచ్చారు, మనీ సంపాదించడం కోసం, అవకాశం కోసం వచ్చారు. అదే అవకాశంలో మీకంటే మంచిగా మనీ వచ్చే అవకాశం కనిపించింది వాళ్ళకి. మీ దగ్గర అంత మనీ కనిపించలేదు వాళ్ళకి. ఇంకో అవకాశాన్ని వెతుక్కున్నారు. అవకాశవాది అంటారు కదా, అలా ఫుల్గా మనీ కోసమే వెతుకుతున్నారు. ఇగో వెతుకులాట వాళ్ళది. ఆ మనీ, ఆ కప్పు, అన్ని గిఫ్ట్స్ మీ దగ్గర ఉన్నాయి తీసేసుకున్నారు. ఇంకా కావాలనిపించింది, ఇంకా ఎక్కువ. సో అవకాశాలను వెతుక్కుంటూ వెళ్ళిపోయారంట మనీ కోసం, స్టెబిలిటీ కోసం. అయితే వేరే కంట్రీ జాబ్ కోసం, చాలా వరకు పని, ఆస్తి, ల్యాండ్స్ అన్నీ కావాలి. ఒక రకంగా సెట్ సెటిల్ అయిపోవాలంటారు కదా, దానికోసం వెళ్ళిపోయారంట మనీ కోసం. వాళ్ళ యొక్క పాస్ట్ ఎనర్జీ ఎలా ఉండేది? క్వీన్లా ఉండేది, అథారిటీ, సూపర్ పవర్. ప్రజెంట్ ఎలా ఉంది? ప్రజెంట్ మనీ రొటేట్ చేస్తున్నారు. అక్కడ మనీ ఇక్కడ, ఇక్కడ మనీ అక్కడ పెట్టి రొటేట్ చేస్తున్నారు సోలోగానే. వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది? అవకాశం కోసం చూస్తారంట, కానీ చాలా స్లోగా, చాలా స్లో మూమెంట్, అసలు మూమెంట్ లేదు. కానీ అవకాశం ఇవ్వాలన్న ఆలోచన అయితే ఉంది. ఓకేనా? మీ పర్సన్ తిరిగి మళ్ళీ మీ లైఫ్లో తీసుకోవాలనే ఆలోచనలో ఉంటే చాలా వరకు ఈ పర్సన్ మూవ్ అయి మూవ్ ఆన్ అయిపోయి ఉండాలి. ఎందుకంటే తను మనీ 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 వెతుకులాటలో వెనక తిరిగి చూడట్లేదు. ఎక్కడో ఒక మూల అవకాశం ఉంది కానీ యాక్షన్ కనిపించట్లేదు. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఈ పర్సన్ వచ్చినా రాకపోయినా మీరు మాత్రం సన్నులా ఉన్నారు ఇక్కడ. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ కానీ మీ పర్సన్ నేమ్లో స్టార్టింగ్ లెటర్ కానీ కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు పైల్ త్రీ చూస్ చేసుకున్న వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఇంకా నిలబడలేదు మీరు, ఏదో విషయంలో నిలబడలేదు ఇంకా. అంటే కంప్లీట్గా కావాలి వద్దు అని మీరు ఇంకా డిసిషన్ తీసుకోలేదు. వస్తే చూద్దాంలే అన్నట్టుగా ఉన్నారు ప్రజెంట్. వచ్చినప్పుడు చూద్దాంలే, అప్పుడు వేరే ఆప్షన్ ఏదైనా ఉంటే ఆలోచిద్దాంలే అన్నట్టు. అయితే తను ఆ ప ఆ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? ఎలా రీజనేట్ అయితే అలా తీసుకోండి. Missing back stem, తను మిమ్మల్ని ఏదో విషయంలో నమ్మక ద్రోహం చేద్దాం అనుకున్నాడు. మీ దగ్గర ఉన్న గిఫ్ట్స్ అన్నీ తీసుకొని, అయితే ఇది ప్రాపర్టీస్ ల్యాండ్స్ అయితే క్లియర్గా ల్యాండ్స్ అన్నీ రాయించేసుకొని తను ఒకటే ఇంకా సెటిల్ అయిపోతాం అనుకున్నాడు మిమ్మల్ని ఖతం చేసేసి. అది కుదరలేదు, కుదరదని క్లియర్గా తెలిసిపోయింది. అయితే మీరు స్ట్రాంగ్గా ఉండాలి, లేదా మీ వెనక సపోర్ట్ ఉండి ఉండాలి, లేదా దేవుడి బలం ఉండి ఉండాలి. సో ఇంకా ఖచ్చితంగా మిమ్మల్ని ఏం చేయలేమనుకున్నాడు కాబట్టి వదిలేసి వెళ్ళిపోయాడు. తన అవకాశాలు మిస్ అయిపోయినాయి. తను అనుకున్నట్టుగా సంపాదించలేకపోయాడు, తను అనుకున్నట్టుగా వెనకాల వేసుకోలేకపోయాడు. తను ఐదు వేసుకుందాం అనుకున్నాడు, రెండు దాచుకోగలిగాడు, కానీ మూడు పడిపోయినాయి. అంటే మూడు కప్పులు, మూడు రకాల బెనిఫిట్స్ తనకు రాలేకపోయాయి. తను అనుకున్నట్టు లాభపడలేకపోయాడు మీ దగ్గర నుంచి. మిమ్మల్ని ఇలా బ్యాక్ స్టంప్ వేయలేకపోయాడు తను. మేబీ మీరు చాలా స్పాంటేనియస్గా ఉండి చాలా ఇంటెలిజెంట్ అయి ఉండొచ్చు. అండ్ వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు, కారణం లేకుండా లేదు అనేసి ప్రతిదీ అడుగుతూ ఉండుండొచ్చు. సో మీకు రీజన్స్ చెప్పలేక, తను చేస్తున్న డ్రామాని ఎక్కువ రోజులు కవర్ చేసుకోలేక వెళ్ళిపోయాడు. తన యొక్క పాస్ట్ ఎలా ఉంది? తన పాస్ట్లో టవర్ మూమెంట్, హార్ట్ బ్రేక్ అంటారు కదా అది. తన ప్రెజెంట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్, ఎక్కడో బిజినెస్ చేస్తున్నాడు మంచిగా, తన పని తను చేసుకుంటున్నాడు. తన యొక్క ఫ్యూచర్ నిలబడతాడు సింగిల్గా, టోటల్గా తన లైఫ్ తను చూసుకున్నాడు. మిమ్మల్ని నిలబడనివ్వకుండా చేద్దాం అనుకున్నాడు, కానీ మీరు నిలబడ్డారు. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఒక రకంగా అలా అనుకున్న పని జరగలేదు మీ దగ్గర. మొత్తానికి గట్టిగా స్టాంప్ వేద్దాం అనుకున్నారు, కొన్ని కుదరలేదు. పైల్ ఫోర్ ఎనర్జీ చూద్దాం. నెంబర్ వన్, మీ కాంపిటీషన్, మీ పార్ట్నర్ మిమ్మల్ని కాంపిటీషన్గా తీసుకున్నారు. లెవెన్ ట్వెల్వ్, మీరు లెవెన్ అయితే తను ట్వెల్వ్గా ఉండాలనుకున్నాడు. అంటే మీ ఇద్దరు పక్క పక్క నుంచుంటే అందరు తననే చూడాలి అనుకున్నాడు. Eleven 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 twelve eleven twenty two, double, అన్నిటిలో డబల్ డబల్. అందుకే తనకంటే తక్కువ అంటే ఒక జాబ్ పరంగానో ఆస్తి పరంగానో తనకంటే చిన్నవాళ్ళని చేసుకుంటే తనే గొప్పగా కనిపిస్తాను కదా అనుకుంటూ మీ దగ్గరికి రిలేషన్లోకి వచ్చాడు తను. మనీ వస్తాయి, మనీ ఇచ్చి పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు, ఎదురు కట్నం ఇచ్చి ఆ స్టేజ్లో మిమ్మల్ని తీసుకెళ్దాం అనుకున్నాడు. మనీ ఇచ్చి కన్ఫామ్గా మనీ ఇచ్చే చేసుకుందాం అనుకున్నాడు మీకు. అయితే మీరు ఫీమేల్ అయి ఉండొచ్చు, లేదా మేల్ అయితే మనీ వస్తాయని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. అక్కడ కూడా తనే పై చేయిగా ఉండాలి. నైంటీ పర్సెంట్ ఫీమేల్ అండి.
అండ్ పాస్ట్లో సన్లా ఉన్నారు మీరు, చాలా హ్యాపీగా, చాలా జాలీగా, చాలా ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ సరదాగా ఉండేవాళ్ళు. Twelve twenty one, two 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 balance, అన్నిట్లో బ్యాలెన్స్. ప్రజెంట్ దారి చూస్తున్నారు మీ లైఫ్కి ఒక దారి. ఫ్యూచర్లో తను మీకు తిరిగి అవకాశం ఇద్దామని అనుకుంటున్నాడు చాలా వేగంగా. ఎంత వేగంగా అంత వీలైతే అంత వేగంగా ఇద్దామనుకుంటున్నారు. ఎందుకంటే మీరు లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు కాబట్టి ఇంకా తనకంటే తక్కువకి వచ్చే పరిస్థితి అసలు లేదు. కాబట్టి సరే, ఎవరైతే ఏంటి, ఇంకా బెనిఫిట్ అయితే టూ సైడ్ ఉంటుంది కదా అన్న వైబ్స్ కనిపిస్తున్నాయి. ఓకేనా? మీ పర్సన్ మీకు కావాలనుకుంటే మీరు ఏంజల్స్ని అడగండి. అండ్ మీ పర్సన్ మీకు మీకు ఆల్రెడీ తెలుసు, పూర్తిగా స్టోరీ మొత్తం తెలుసు. లైఫ్లో తిరిగి ఉంటే అదే రిపీట్ అవుద్దా, థర్టీన్ థర్టీన్ అదే రిపీట్ అవుద్దా లేదా రివర్ మెరుగు అవుద్దా అనేది పూర్తిగా మీ ఆలోచనకి ఒకటికి రెండు సార్లు చూడండి. మీరు ఆలోచించుకోండి, వాళ్ళ ప్రవర్తనలో మాట తీరులో మీకు తెలిసిపోద్ది ఏది నిజం ఏది నటన అని. సో పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రీ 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 సెలబ్రేషన్, ఏదేమైనా మనం సెలబ్రేషన్లోనే ఉంటాం, ఆల్ పైల్స్. ఓకేనా? Thank you for watching.